ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
నంద్యాల జిల్లాలో కలుషిత నీరు తాగి ముగ్గురు మృతి చెందారు. 28వ తేదీన ఇద్దరు మృతి చెందగా ఇవాళ మరొకరు చనిపోయారు. ఆత్మకూరు నీళ్ల తొట్ల వీధిలో 4 రోజులుగా గ్రామస్తులు అస్వస్థతకు గురవుతున్నారు. వాంతులు, విరోచనాలతో తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. రహంతుల్లా, బహీరున్ అనే ఇద్దరి మొదటి రోజే మృతి చెందారు. ఇవాళ రామచంద్ర నాయక్ అనే వ్యక్తి చనిపోయాడు. మరికొందరు కర్నూలులో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఆత్మకూరులో కలుషిత నీరు తాగి మృతి చెందిన వారి సంఖ్య 3కు చేరింది. ఇవాళ కూడా ఒకరు చనిపోయారు. 28వ తేదీ ఇద్దరు చనిపోయారు. నీళ్ల తొట్ల వీధిలో కలుషిత నీరు తాగి అతిసార విస్తరిస్తోంది. రోజుకు కొంతమంది చొప్పున వివిధ ఆసుపత్రుల్లో చేరుతున్నారు. కర్నూలు ఆసుపత్రిలో కూడా పలువురు చికిత్స పొందుతున్నారు. అయితే అధికారులు మాత్రం అక్కడ నీరు కలుషితం కాలేదు, వివిధ వ్యాధులతో చనిపోయినారని అధికారులను కూడా దారి తప్పిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆత్మకూరుకు చెందిన జబీ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆత్మకూరులో ఏం జరిగింది అసలు?
ఏం జరిగిందంటే వాంతులు బేదలు అయితే రిపోర్ట్లు తీపిచ్చాను. ఇక్కడికి వచ్చినాక ఏమైంది మన భార్యకి వాంతులు బేదలు తగ్గడం లేదంటే నీళ్ళ ఎఫెక్ట్ కొట్టింది భాష. నీళ్ళ వాతావరణంలో మీ వాంతులు బేదలు డాక్టర్లు పరీక్ష చేయించారు కదా సార్, పరీక్షలో తేలింది అది.
డాక్టర్లు చెప్పారా? ఓకే ఓకే.
అన్ని పరీక్షలు చేయించాను. ఏం సార్ మా భార్య ఎట్లా తగ్గకుండా ఇంత
అంటే నీళ్ళ తొట్ల వ్యాధిలోనే ఇట్లా ఉందా నీళ్ళు? అంటే అది కలుషితం అవుతుందా?
ఉండేది నీళ్ళ తోటలోనే కదా, ఆ పంజాబ్ నీళ్ళే కదా తాగుతున్నాం మేము.
అవును.
ఆ నీళ్ళతోనే మీ భార్యకి ఇట్లా అయింది సార్, ఆ నీళ్ళ కల్తీ ఉంది, అది ఎఫెక్ట్ కొట్టింది భార్య నీళ్ళతోనే అని చెప్పారు సార్.
ఫస్ట్ రోజు ఎంతమంది చనిపోయినారు మీ ఊర్లో?
ఫస్ట్ నేను వచ్చినప్పుడు రామన్తోనే చచ్చిపోయినా స్పాట్లో, రామ్తోనే స్పాట్లో చచ్చిపోయాడు.
రహంతుల్లా.
నేను గవర్నమెంట్ ఆసుపత్రిలో వచ్చిన, ఆడ ఎక్కువైన బేదలు ఎవరు పట్టించుకోలేకుంటే ఈ ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చినా సార్ నేను.
ఓకే ఓకే. ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చినారు. ఓకే. బహీరూన్ అనే ఒక మహిళ కూడా చనిపోయింది,
ఇంకొక ఇద్దరు కూడా వచ్చారు ఈ ఆసుపత్రికి, ఇద్దరు ఉన్నారు ఇప్పుడు.
హాస్పిటల్లో ఉన్నారు.
నిన్న ఒకరు వచ్చారు, ఇవాళ ఒకరు వచ్చారు. వాళ్ళకు కూడా నీళ్ళు ఎఫెక్ట్ అని పరీక్షలు చేపించారు.
అధికారులు ఎందుకు అట్లా చెప్తున్నారు? అసలు నీళ్లు కలుషితం కాలేదు, వాళ్ళకి వేరే రోగాలు ఉన్నాయని.
అది అర్థం కాకుండా వాళ్ళు ఎందుకు అట్లా చెప్తున్నారో అర్థం కాకుండా సార్. అది వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, వీళ్ళు ఏం పరీక్ష చేసి నీళ్ళు అది అంటున్నారు ఎఫెక్ట్, వాళ్ళేమో లే అంటున్నారు. అది అధికారులు ఎందుకు చెప్తున్నారో అర్థం కాకుండా అది.
ఓకే. మొత్తం మీద ఆత్మకూరులో అయితే అతిసార విజృంభిస్తోంది. అధికారులు మాత్రం జిల్లా అధికారులను కూడా పక్కదారి పట్టిస్తున్నారు. ఉన్న వాస్తవ పరిస్థితిని అంగీకరించి అతిసార విస్తరించకుండా నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాల్సింది పోయి అక్కడ రోజుకొకరు చనిపోతున్నా సరే అక్కడ కలుషిత నీరు కాదు, ఇతర వ్యాధులతో మృతి చెందుతున్నారని చెబుతున్నారు. ఇక్కడ మనం రోగులతో కూడా మాట్లాడాం, వైద్యులు కూడా నిర్ధారించారు కలుషిత నీరు కారణంగానే అనారోగ్యానికి గురయ్యారని చెబుతున్నారు. రోజుకు కొంతమంది వాంతులు విరోచనాలతో ఆసుపత్రి పాలవుతున్న అధికారుల్లో చలనం లేదు. ఒకవైపు అక్కడ పారిశుద్ధ పనులు చేపడుతూనే కలుషిత నీరు కాదని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
నేను నెంబర్ పగడాలని
కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్.